నిమ్మకాయలు గ్రేడ్ చేస్తున్నా. కొంచెం మచ్చకాయలు, కొంచెం బాగుండని కాయలు అన్నీ ఏరి ఏరే వేయాలన్నమాట. కొంచెం ఒక రకమైనవి అన్నీ ఏరి పండుకాయలన్నీ ఏరే వేయాలి. అన్నీ చాలా కాయకి మచ్చ వచ్చిందండి, ఎక్కువ మచ్చకాయ వచ్చిందనమాట. ఈ మచ్చకాయ రేటు రాదనమాట, కొనరనమాట మచ్చకాయ. ఇట మచ్చ వచ్చిన కాయ కొనరు, రేటు తక్కువ పడుద్ది అనమాట ఈ మచ్చ వచ్చిన కాయ అంతా. ఏం చేస్తామండి, రైతుకి కాయ ఉంటే రేటు ఉండదు, రేటు ఉంటే కాయ ఉండదు. చేసేది ఏముంది, ఏది చేసేవాళ్ళు అది చేసుకుని బతకాలి. కాయ సగానికి సగం మచ్చ తేలుతుందండి, ఇంకేం డబ్బులు వస్తాయండి మనకి? డబ్బులు రావు, ఇంకా లాస్ అనమాట మనకి, లాస్ వస్తుంది అనమాట బాగా. ఇట్లా మచ్చకాయ తెగితే మనకి ఫుల్లు గజ్జి మచ్చ మంగు అన్నీ వచ్చినాయి అనమాట. రైతు ఎప్పుడు నాలుగేళ్ళకి ఐదేళ్ళకేనండి బాగుపడేది, ఎప్పుడు రైతు నష్టంలోనే ఉంటాడనమాట. ఎందుకంటే పండి సరుకుంటే రేటు ఉండదు, రేటు ఉంటే సరుకు ఉండదు. ఏం చేస్తామండి మరి, ఏదో ఒకటి చేయాలి కదా.
తెల్ల మచ్చ చుక్క అట్ట మంగులాగా అలా వచ్చిందనమాట. ఈ మచ్చ లేకుండా ఉంటే ఒక రకంగా మార్కెట్లో బాగా పోతాయి అన్నమాట. ఈ మచ్చ ఉంటే బాగా బావు అనమాట కాయ. అది మచ్చ ఉండకూడదు, మచ్చ ఉంటే బాగా బావు. పైరు బాగా పండిందని సంతోషపడటానికి లేదు. కాయలు నీట్గా గ్రేడ్ చేస్తే బాగా ఇదైద్ది అనమాట.
ఇదే బాగా ఇదిగోండి చూడండి ఎట్లా మచ్చ వచ్చింది కాయకి. బాగా మచ్చ ఉన్న కాయలు అమ్ముడు పోవట్లేదండి. మచ్చ లేకుండా బాగా నీట్గా గ్రేడ్ చేస్తే కొంచెం పర్వాలేదు, బాగానే అమ్ముడు పోతాయి కాయలు. ఈ వర్షాలకి ఏమోనండి గజ్జిలాగా వచ్చింది కాయకి, కొంచెం గజ్జిలాగా వచ్చి ఇదైందనమాట. హాయ్ అండి, బాయ్. వంట చేసుకుని పొద్దున్నే టిఫిన్ చేసి క్యారేజీ పెట్టుకొని వచ్చామండి. సన్నకాయి, మచ్చకాయి, లావుకాయి మొత్తం తీసేస్తే గునకాయకి కొంచెం మంచి రేట్ వస్తుంది అనమాట. అది జాగ్రత్తగా మనం బాగా నీట్గా చేసుకుంటే గ్రేడు మనకు పనికొచ్చే వాళ్ళకి కొంచెం గ్రేడ్ బాగా రాదనమాట. అందుకే నేను ఆయన మేమే నీట్గా చేస్తాం గ్రేడ్ మాత్రం. గ్రేడ్లోనే వస్తాయి డబ్బులు, గ్రేడ్ సరిగ్గా చేయకపోతే రావన్నమాట. గ్రేడ్ చేయటంలోనే డబ్బులు వస్తాయి అన్నమాట. ఈ కొన్ని మరీ ఇలా వచ్చినాయి అనమాట ఈ కాయలు. పండుకాయలన్నీ నేరు ఒక పక్కన వేస్తున్నానండి. అవి తర్వాత మళ్ళీ అవి గ్రేడ్ చేసి దాంట్లో కొంచెం మంచిగా ఉన్న కాయని మళ్ళీ ఏరే చేసి మూడు గ్రేడ్లు చేస్తామన్నమాట. మూడు గ్రేడ్లు తెచ్చావా? ఇటురా అయ్యా, ఇటురా, ఇటే తీసుకొచ్చుకో. ఇక ఎంత సైడ్కి ఇటే పోతుంటే నేను చేసినవన్నీ ఇటు నెడతా ఉంటాను అనమాట.
నువ్వు వాళ్ళందరి దగ్గర ఇయ్యి ఎప్పటికప్పుడు కొంచెం అవంగానే గోతంలో పంచుకొని పెంచుకుంటా ఉండు, నీకు కూడా ఇబ్బంది లేకుండా పోయి.
నేను పోయలేక ఒక బకెట్ కోస్తారు అందరు, మూడు సార్లు ఉన్నాయి కాబట్టి.
తల ఒక బకెట్ కొత్తారుగా, మరి మూడు పోసే మనం సరిపోద్ది.
ఉమ్. ఆ.
నీకు అక్కడ నిలవ లేకుండా నీకు కూడా బాగుంది. ఇదిగోండి ఇటువంటి పండుకాయలన్నీ ఏరి ఇటు పక్కన వేస్తుంది అనమాట. మచ్చలు వచ్చినాయి అన్నిటికీ కాయలకు బాగా.
ఉమ్. అవి రేట్లు ఏమండి మంచిగా ఉంది.
అవును. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.